Taste Daily. Taste the Daily.
Re release సినిమాలు ఇప్పటి వరకు చాలా మంది చేశారు. కానీ రాజమౌళి అనుకుంటే ఓ సినిమాని ఎలా ప్రమోట్ చేస్తారు, ఎలా కలెక్షన్స్ తెస్తారు అనేది బాహుబలి the epic తో మరోసారి ప్రూవ్ అయింది. ఈ సినిమాకి 3 రోజుల్లోనే 37 కోట్లు గ్రాస్ వచ్చింది. 10 ఏళ్ల నాటి సినిమాతో మళ్ళీ మ్యాజిక్ చేశారు జక్కన్న. దీన్ని బట్టి చూస్తుంటే SSMB 29కి ఇంకేం ప్లాన్ చేస్తున్నారు అని గుసగుసలాడుకుంటున్నారు మహేష్ ఫ్యాన్స్.
ఇంకెప్పుడు, ఇంకా ఎప్పుడు అని మహేష్ నోరు తెరిచి అడిగేశారు జక్కన్నని. పోనీ 2030కి ప్లాన్ చేద్దామా అని తనదైన స్టైల్లోనూ సెటైర్ వేశారు. అయినా జక్కన్న ఆ మాటలను ఆస్వాదిస్తున్నారే గాని పక్కాగా ఇది ప్లాన్ అని రివీల్ చేయడం లేదు. కానీ రీసెంట్గా మహేష్ రాజమౌళి చాట్ మాత్రం అందరినీ ఆకట్టుకుంటోంది. నవంబర్ 15న ఇచ్చే గ్లిమ్స్ లాంచ్ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లోనే జక్కన్న ప్లాన్ చేసి ఉంటారని, ఇందులో భాగంగానే మహేష్తో ఇంట్రెస్టింగ్ చాట్ చేశారని మాట్లాడుకుంటున్నారు. ప్రతి సినిమాకి ముందు ప్రెస్ మీట్ పెట్టి ఇది సంగతి, ఇలా అనుకుంటున్నాము అని చెప్పడం జక్కన్న స్టైల్. కానీ మహేష్ మూవీ రేంజ్ గ్లోబల్ కాబట్టి ఆ విధానానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు రాజమౌళి. ఈసారి డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నారు. World wide at a time viral అయ్యే కాన్సెప్ట్ల కోసమే స్పెషల్గా మీటింగులు పెట్టుకుంటున్నారట జక్కన్న. దిమ్మ తిరిగే ప్రమోషన్లకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ అంటోంది team. Let's wait and see అని అంటున్నారు మూవీ లవర్స్.